హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ ఘనమైన నామములో మీకందరికీ శుభములండి. ఈ వేకువ జామున ప్రతిరోజు కూడా ఇలా కలుసుకునుట దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఇది దేనికయ్యా అంటే మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ప్రతిరోజు దేవుడి సన్నిధిని చూడటం వల్ల ధైర్యాన్ని పుట్టిస్తుంది. యోబు శ్రమల్లో ఉన్నప్పుడు తన స్నేహితుడైన ఎలీఫజు అంటూ ఉంటాడు. మీరు యోబు గ్రంథం 4 అధ్యాయం 6వ వచనాన్ని చూస్తారు. యోబు గ్రంథం 4 అధ్యాయం
నీ భక్తి నీకు
6వ వచనాన్ని చదువుతూ ఉన్నారు.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ నిరీక్షణను ఆధారము కాదా?
దేవుని స్తోత్రం. మన భక్తి మనకు ధైర్యము పుట్టించాలి. మన నిరీక్షణకు ఆధారము దేవుడే అనే సంగతి మర్చిపోకూడదు. మనం భక్తి చేస్తున్నాము కానీ చాలాసార్లు అధైర్యపడిపోతూ ఉంటాం. చిన్న చిన్న వాటికి బలహీన పడిపోతూ ఉంటాం. బైబిల్ అంటది, ఆయన యందు భయభక్తులు గలవారు ధైర్యముగా ఉంటారని. మనము ధైర్యము కోల్పోతున్నామంటే భక్తి కోల్పోతున్నామని అర్థం. మన భక్తి స్థిరంగా లేదని అర్థం. మనం మానసికంగా సిద్ధపడలేదని అర్థం. దేవుని సన్నిధిలో మనం ఉన్నామనే సత్యాన్ని మర్చిపోయామని అర్థం. బైబిల్ అంటది, సామెతల గ్రంథం 14 అధ్యాయం 26వ వచనం. సామెతల గ్రంథం 14 అధ్యాయం 26వ వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టిస్తుంది.
బహు ధైర్యము పుట్టించును.
దేవునికి స్తోత్రం. అంటే యెహోవాయందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారు ధైర్యముగా ఉంటారు. అది ఎంతటి చిక్కులు వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, సమస్యలే వెంటాడినా, బంధకాలే వెంటాడినా, నిందలే వెంటాడినా, అవమానాలే వెంటాడినా, ఆర్థిక సమస్యలే వెంటాడినా యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎప్పుడు ధైర్యముగానే ఉంటాడు. ధైర్యము కోల్పోతున్నామంటే భక్తి కోల్పోతున్నామని అర్థం. ధైర్యం కోల్పోతున్నామంటే ప్రార్థనా జీవితాన్ని కోల్పోతున్నామని అర్థం. ధైర్యం కోల్పోతున్నామంటే వాక్యం సరిగా అర్థం అవ్వలేదని అర్థం. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనము చూసినప్పుడు దేవుని వాక్యం మనందరితో మాట్లాడుతుంది. యెషయా గ్రంథం 33 అధ్యాయం 6వ వచనాన్ని చదువుతూ ఉన్నారు. జాగ్రత్తగా వింటూ ఉన్నాం మనం. దేవుడు మాట్లాడుతున్నాడు.
నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును.
నీ కాలములో ఉండును.
రక్షణ బాహుళ్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును.
రక్షణ బాహుల్యము బుద్ధి జ్ఞానముల
యెహోవా భయము వారికి
అది చెప్పండి, యెహోవా భయము వారికి ఐశ్వర్యాన్ని ఇస్తుందట.
వారికి ఐశ్వర్యము.
దేవుని స్తోత్రం. అంటే దేవుని యందు భయం ఎవరైతే ఉంటుందో, దేవుడి యందు భక్తి ఎవరికైతే ఉంటుందో వారు ఐశ్వర్యముగా ఐశ్వర్యవంతులవుతారు. నేనేమంటానంటే మన భక్తి ధైర్యమునిచ్చేదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానమును ఈ దినము స్వతంత్రించుకోవాలి. నేను డాక్టర్ సునీల్ కుమార్ మహాంతి గారు నిన్నటి దినాన ప్రభునందు నిద్రించారు. వారు ఎంత ధైర్యవంతులంటే చాలా ధైర్యవంతులు. కొండల్లో గుట్టల్లో హార్స్ రైడింగ్ చేసుకుంటూ సువార్త ప్రకటించాడు మొన్నటి వరకు కూడా. నేను గత నెల 4వ తేదీన నాకు ఫోన్ చేసినాడైనా, మన కుర్రోడు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. అంటే నేను ఎందుకు ఈ సందర్భంలో చెప్తున్నానంటే, దేవుడు పని పట్ల తనకున్న ఆసక్తి, దేవుడు పని పట్ల ఉన్న తనకు భయం. ఏమన్నాడంటే, రికార్డింగ్ నా దగ్గర ఉంది. నేను ఒక సేవకుడు, అక్కడ సంఘము సగంలో ఆగిపోయింది, నేను ఆ కొండల్లోకి వెళ్ళాలి, ఆ వ్యక్తికి నేను 1,00,000 రూపాయలు సంపాదించాను ఇవ్వడానికి, అది నేను వెళ్ళాలి కొండల్లోకి అని చెప్పే మాటలు. అవును, దేవుడు పని కొరకు అది కొండలా మెట్టలా ఏమని చూడరు. ధైర్యవంతులు దేవుడి వాక్యాన్ని ఎలాగనే ప్రకటిస్తారు. నిన్నటి దిన నా క్యాబిన్లో ఉన్నప్పుడు, ఈరోజు సమాధి చేస్తారు. అక్కడ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. అంటే ధైర్యము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దేవుని యందు భయం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దేవుని యందు భక్తి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఏ ఐశ్వర్యం అంటే పరలోకపు ఐశ్వర్యం. ఇది అక్కడ పాడవని ఐశ్వర్యం. కాబట్టి మన భక్తి మన ధైర్యం పుట్టించాల. ధైర్యం వదులుకోకూడదు, ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. అట్టి కృప మనందరికి దొరుకునుగాక. దేవుని స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. అందరం లేచి నిలబడదాం, ఒక పాట పాడుకుందాం. దేవుని.